నెల్లూరు నగరంలోని హరినాథపురం అండర్ బ్రిడ్జి వద్ద వెలసి ఉన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు ముక్కోటి ఏకాదశి సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు, ప్రత్యేక అలంకరణను ఏర్పాటు చేసి భక్తులు విశేషంగా పాల్గొని కృపకు పాత్రులు అయ్యారని ప్రధాన అర్చకులు రేగేటి వెంకటరమణ ఆచారి పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో అర్చకులు భరద్వాజ్, అభిరామ్ తదితరులు పాల్గొన్నారు.
ఛాయ. ఈరోజు ముక్కోటి ఏకాదశి. సంవత్సరానికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. తొలి ఏకాదశి, చిలిక ఏకాదశి, శయన ఏకాదశి, ముక్కోటి ఏకాదశి. ఈ ముక్కోటి ఏకాదశి పర్వదినంలో ముక్కోటి దేవతలు ఏ దేవాలయం ఏ ఏ దేవాలయాన్ని సందర్శిస్తుంటారు. వాళ్ళు వచ్చినప్పుడు పరిమళమైనటువంటి సుగంధ పరిమళమైనటువంటి సువాసనలు వస్తాయి. అటువంటి విశిష్టమైనటువంటి ముక్కోటి ఏకాదశి. ఈ దేవాలయం పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మైపాటి రాఘవయ్య గారు అనే అతను కట్టాడు. ఆయన చిన్న కుమారుడు ధర్మకర్తగా వ్యవహరిస్తున్నారు. భక్తుల సహకారంతో ఈ దేవాలయం సుభిక్షంగా వర్ధిల్లుతున్నది. నమో వెంకటేశాయ.
వైకుంఠ ఏకాదశి సందర్భంగా మీరు స్వామివారి కైంకర్యాలలో భాగంగా ప్రత్యేక పూజలు ఏమి ఏర్పాటు చేశారు?
స్వామివారికి వెండి కవచం ఏర్పాటు చేశాము, తోమాల సేవ చేశాము. ఉత్తర ద్వార దర్శనం కోసరంగా శామ్యాన్ని వేసి శామ్యాన్ని కింద శ్రీదేవి భూదేవి సమేతంగా వెంకటేశ్వర స్వామిని వేంచేపు చేసి వచ్చిన భక్తులందరికీ ఉదయం ఆరు గంటల నుంచి ఒంటి గంట వరకు, మధ్యాహ్నం ఒంటి గంట వరకు, సాయంకాలం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు భక్తులకి వాళ్ళ గోత్రనామాలతో అర్చనలు చేసి వాళ్ళకి ఆశీస్సులు అందిస్తాం.
వచ్చిన భక్తులకి మీరు ఎటువంటి ఇక్కడ సౌకర్యాలను ఏర్పాటు చేశారు దేవస్థానం నుంచి?
ఈ దేవాలయంలో ఈ పర్వదినాల్లోనే ప్రసాద వితరణ చేస్తాం. పులిహోర, దద్దోజనం, పప్పొంగలి, చక్కెర పొంగలి, సరేనా? తర్వాత కదంబ ప్రసాదం, అన్ని కూరగాయలతోని వెజిటబుల్ పలావ్ అంటారే, దాన్ని మేము కదంబ ప్రసాదం అంటాం. ఈ కదంబ ప్రసాదం భక్తులకి వితరణ చేస్తాం. ఈ ప్రసాదాలన్నీ భక్తుల యొక్క సహకారంతో చేస్తూ ఉన్నాం.
స్వామివారి దర్శనము ఈ రోజు సాయంత్రం వరకు ఉంటుందా, నైట్ వరకు ఉంటుందా?
లేదు, సాయంకాలం ఆరు గంటల నుంచి రాత్రి ఎనిమిది తొమ్మిది గంటల వరకు ఉంటుంది. ఇప్పుడు ఒంటి గంట వరకు ఉంటుంది. ఉదయం ఆరు గంటల నుంచి ఒంటి గంట వరకు ఉంటుంది.
భక్తులు ఎట్లాగా ఈరోజు విశేషంగా పాల్గొన్నారా?
చాలా మంది వచ్చారు ఈరోజు.
చాలా మంది వచ్చారు. సంఖ్య నేను చెప్పలేను. చాలా మంది వచ్చారు, దర్శనం చేశారు. ఈ దేవాలయంలో టికెట్లు లేవు, ఉచిత దర్శనం. సరేనా? వచ్చిన భక్తులు వాళ్ళ కుటుంబ సభ్యులు ఎంతమంది పేర్లు చెప్పినా వాళ్ళ అన్ని పేర్లు చెప్పి గోతనామాలు అన్ని చెప్పి వాళ్ళకి ఆశీస్సులు అందిస్తాం. ఇది ఈ దేవాలయం యొక్క విశిష్టత. ఇది మేము ఇప్పుడు నాలుగో తరం జరుగుతూ ఉన్నది. మా నాన్నగారు చేస్తూ వచ్చారు, తర్వాత నేను చేశాను, నా కుమారుడు చేశాడు, నా కుమారుడు పిల్లకాయలు ఉన్నటువంటి నా మనవాళ్ళు ఇప్పుడు దేవాలయం చేస్తూ ఉన్నారు.
మీ పేరు స్వామి?
నా పేరు రేజేటి వెంకటరమణాచార్యులు. ఇప్పుడు ఉండేటువంటి నా మనవాళ్ళు రేజేటి నీరజ్ భరద్వాజ్, అభిరామ్, వీళ్ళిద్దరూ మనవాళ్లతోని దేవాలయం కైంకర్యాలు జరుపుతున్నాం.
ఈ దేవస్థానానికి మెయిన్ చైర్మన్స్ కానీ ఎవరైనా ఉన్నారా?
అదే చెప్పాను కదా, వాయునందన కుమార్ అని ఆయన చైర్మన్.
వాళ్ళ ఆధ్వర్యంలో ఇక్కడ నడుస్తుంది.
భక్తుల సహకారంతో జరుగుతుంది.
Okay, thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.